మన చుట్టూ చిన్నగా బజ్జింగ్ సౌండ్ చేస్తూ తిరిగే తేనెటీగలను మనం ప్రతిరోజు చూస్తుంటాం. కానీ వాటి వెనుక ఉన్న అద్భుతమైన రహస్యాన్ని ఎప్పుడైనా ఆలోచించామా? ఎందుకు అవి అంత శ్రమపడి తేనె సేకరిస్తాయో, మనిషికి అందించే ఆ బంగారు ద్రవమైన తేనె ఎలా పుడుతుందో, తేనెటీగలు లేకుంటే మనిషి బ్రతకడం సాధ్యమేనా? ఇలాంటి ఎన్నో విషయాలు ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఈరోజు మనం తేనెటీగల లోకంలోకి ఒక్కసారి లోతుగా వెళ్ళిపోదాం. మనకు తేనెటీగ అంటే చిన్న పురుగు అని అనిపిస్తుంది, కానీ వాటి ప్రపంచం ఒక అద్భుతమైన రాజ్యం లాంటిది. ప్రతి తేనెటీగ గూడు అంటే ఒక పెద్ద సమాజం. ఆ సమాజంలో discipline, order and team work అనే మూడు మాటలు జీవం పొందుతాయి. తేనెటీగల గూడు ఒక మినీ వరల్డ్. ఒక గూడు అంటే కేవలం తేనె నిల్వ చేసే స్థలం కాదు, అది ఒక జీవన వ్యవస్థ. అక్కడ వేలాది తేనెటీగలు ఒకే లక్ష్యంతో పనిచేస్తుంటాయి. తేనె సేకరించడం, పిల్లలను కాపాడటం, రాణిని రక్షించడం. ఇది మనిషి సమాజంలా ఉంటుంది, కానీ మరింత క్రమబద్ధంగా ఉంటుంది. తేనెటీగల గూడులో మూడు రకాల తేనెటీగలు ఉంటాయి. ఒకటి రాణి తేనెటీగ, కూలీ తేనెటీగలు, అలాగే డ్రోన్. ఇప్పుడు మనం రాణి తేనెటీగ గురించి మాట్లాడుకుందాం. ప్రతి గూడు మధ్యలో ఒకే ఒక్క రాణి తేనెటీగ ఉంటుంది. ఆమెనే ఆ రాజ్యం యొక్క హృదయం అని చెప్పవచ్చు. ఆమె పనేమిటంటే గుడ్లు పెట్టడం, అంటే కొత్త తేనెటీగల తరం సృష్టించడం. ఒకరోజు సగటున రాణి దాదాపు పదహైదు వందల నుండి రెండు వేల వరకు గుడ్లు వేస్తుంది. రాణి లేకపోతే ఆ గూడు బతకదు. మిగతా అన్ని తేనెటీగలు ఆమెను రక్షించడానికి, తినిపించడానికి, కాపాడటానికి పనిచేస్తాయి. రాణి తేనెటీగ జీవితకాలం దాదాపు మూడు నుండి ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఇది వర్కర్ బీస్ కంటే చాలా ఎక్కువ. ఆమెకు ప్రత్యేకమైన ఆహారం ఇస్తారు. దాన్ని రాయల్ జెల్లీ అంటారు. ఇది తేనెటీగలు తయారు చేసే ప్రత్యేక పోషక పదార్థం. రాయల్ జెల్లీ వల్లనే రాణి తేనెటీగకు గుడ్లు పెట్టే శక్తి వస్తుంది. రెండవది కూలీ తేనెటీగలు. ఇవి తేనెటీగల ప్రపంచంలో అసలు హీరోలు. ప్రతి వర్కర్ బీ ఆడ తేనెటీగే అయినా ఇవి గుడ్లు పెట్టవు. వీరి వయసును బట్టి వీరు పనులు మారుతూ ఉంటాయి. ఇది మనిషి జీవితంలా ఉంటుంది. చిన్నప్పుడే ఒక పని, పెద్దయ్యాక ఇంకో పని. గూడు శుభ్రం చేయటం, పిల్ల తేనెటీగలను కాపాడటం, రాణికి ఆహారం అందించడం, తేనె తయారు చేయడం, వ్యాక్స్ సేకరించడం, గూడు గోడలు నిర్మించడం, తేనె నిల్వ చేయడం, గూడు బయటకి వెళ్ళి పూల నుండి నెక్టార్ సేకరించడం, రక్షణకు గార్డ్గా నిలబడటం. ఇలా ఒక తేనెటీగ తన జీవితంలోని ప్రతిరోజును అంకితభావంతో గడుపుతుంది. చివరగా అది తేనె తయారీకి తన జీవితాన్ని అర్పిస్తుంది. ఇలా కూలి తేనెటీగలు తన జీవితకాలం ఎంతో శ్రమిస్తాయి. ఇక మూడవది డ్రోన్ తేనెటీగలు. డ్రోన్స్ గూడు లోపల ఉన్న మగ తేనెటీగలు. వీరి సంఖ్య తక్కువగా ఉంటుంది. వీరి పని చాలా ప్రత్యేకమైనది. రాణి తేనెటీగతో సంబంధం ఏర్పరచి గుడ్లకు సంతానం కల్పించడం. రాణి ఒక్కసారి గాల్లోకి ఎగిరి డ్రోన్స్తో జతకడుతుంది. ఆ సమయానికే డ్రోన్స్ తమ జీవితాన్ని కోల్పోతాయి. అంటే వీరి జీవితం కేవలం రీప్రొడక్షన్ కోసం మాత్రమే. తేనె తయారీ ప్రక్రియ ఎలా ఉంటుందంటే, తేనెటీగలు రోజుకు వందల పూల దగ్గరికి వెళ్ళి నెక్టార్ సేకరిస్తాయి. ఆ నెక్టార్ను వాటి హనీ స్టమక్ అనే ప్రత్యేక భాగంలో నిల్వ చేస్తాయి. తర్వాత గూడు వద్దకు వచ్చి ఆ నెక్టార్ను ఇతర తేనెటీగలకు పంచుతాయి. ఈ ప్రక్రియలో నెక్టార్లో ఉన్న నీరు ఆవిరైపోతుంది. ఎంజైమ్స్ చేరి హనీగా మారుతుంది. చివరగా ఆ తేనెను గూడు గదిలో నిల్వ చేసి వ్యాక్స్ కవర్లతో మూసేస్తాయి. ఇది మనం సేకరించే తేనె. ఒక తేనెటీగ తన జీవితంలో సుమారు one by twelve tea spoon తేనె మాత్రమే తయారు చేస్తుంది. అంటే ఒక టీ స్పూన్ తేనె కోసం వేల తేనెటీగలు శ్రమిస్తాయి.
తేనెటీగల గూడు నిర్మాణం అద్భుత గణిత శాస్త్రం. ప్రతి తేనెటీగ గూడు హెక్సాగాన్ ఆకారంలో ఉంటుంది. ఎందుకంటే ఆ ఆకారం వలన తక్కువ వ్యాక్స్తో ఎక్కువ తేనె నిల్వ చేయవచ్చు. ఈ సూత్రాన్ని మన శాస్త్రవేత్తలు కూడా ఉపయోగిస్తున్నారు. శాటిలైట్స్, బిల్డింగ్ స్ట్రక్చర్స్, రాకెట్ డిజైన్స్లో కూడా ఈ ఆకారం ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు. అంటే చిన్న తేనెటీగ కూడా మనిషికి గణిత శాస్త్రం నేర్పిస్తుంది. ఆశ్చర్యకరమైన నిజాలేంటంటే తేనె ఎప్పటికీ పాడవ్వదు. వేల ఏళ్ల తర్వాత కూడా తేనె తినవచ్చు. ఒక తేనెటీగ నిమిషానికి రెండు వందల సార్లు రెక్కలు కొడుతుంది. తేనెటీగకు తమదైన డ్యాన్స్ లాంగ్వేజ్ ఉంటుంది. వాటి కదలికలతో ఇతర తేనెటీగలకు ఎక్కడ పూలున్నాయో చెబుతాయి. తేనెటీగలు మనిషి ముఖం గుర్తించుకోగలవు. తేనెలో ఉన్న సూక్ష్మ ఎంజైమ్స్ మానవ శరీరానికి బహు ఉపయోగకరమైనవి. ఒక తేనెటీగ జీవితకాలం సుమారు నలభై ఐదు రోజులు మాత్రమే. కానీ ఆ కాలంలో అది దాదాపు ఎనిమిది వేల పూలను సందర్శిస్తుంది. మనకు తేనెటీగ అంటే తేనె ఇస్తుంది అని మాత్రమే తెలుసు. కానీ నీవు ఎప్పుడైనా ఆలోచించావా, తేనెటీగలు ఈ భూమి మీద లేకపోతే ఏమవుతుందో? తేనెటీగలు కేవలం తేనె తయారు చేయవు. అవి pollination అనే అద్భుతమైన ప్రక్రియ చేస్తాయి. అంటే పూల నుండి పూలకు పుప్పొడి తరలిస్తాయి. ఈ విధంగా పండ్లు, కూరగాయలు, విత్తనాలు పుడతాయి. మన భూమి మీద ఉన్న ఆహారంలో దాదాపు సెవెంటీ పర్సెంట్ పంటలు తేనెటీగల pollination మీదే ఆధారపడి ఉంటాయి. తేనెటీగలు లేకపోతే మొక్కలు పండ్లు ఇవ్వవు. పండ్లు లేకపోతే జంతువులు బతకవు. జంతువులు లేకపోతే మనిషి కూడా బ్రతకడమే కష్టం. అంటే చిన్న తేనెటీగలు కనబడకపోతే ప్రకృతి చక్రం ఆగిపోతుంది. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఒకప్పుడు అన్నారు, if bees disappear human will vanish within four years. ఇది నిజం. తేనెటీగలు లేకపోతే ఆహారం ఉండదు, జీవం ఉండదు. కాబట్టి ఇక ముందు తేనెటీగలు గూడు కట్టినప్పుడు వాటిని భయపెట్టకండి. వాటిని రక్షించడం అంటే మన భవిష్యత్తును రక్షించడం. తేనె అనేది ప్రకృతిచే ఇచ్చిన విలువైన మందు. ఇమ్యూనిటీ పెంచుతుంది. తేనెలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్ మన శరీరాన్ని రోగాల నుండి కాపాడుతుంది. పురాతన కాలంలో గాయాలపై తేనె రాసేవారు. ఇది యాంటీబ్యాక్టీరియల్. జీర్ణక్రియకు మంచిది. తేనె నీటిలో తీసుకుంటే జీర్ణశక్తి మెరుగవుతుంది. మొటిమలు తగ్గిస్తుంది. కంఠస్వరం మృదువుగా చేస్తుంది. శక్తి ఇచ్చే సహజ ఆహారం. ఒక్క స్పూన్ తేనె చాలు, దానిలో ఉన్న గ్లూకోజ్ వెంటనే ఎనర్జీ ఇస్తుంది. చిన్న జీవి అయినా తేనెటీగల జీవితం మనకు పెద్ద పాఠం చెబుతుంది. చిన్నగా కనిపించిన మన శ్రమ, క్రమశిక్షణ, ఐక్యతతో ప్రపంచానికి అద్భుతాలు చేయగలం అని చూపిస్తుంది. తేనెటీగలు లేకుండా మనిషి జీవితం అసాధ్యం. కాబట్టి వాటి గూళ్ళు ధ్వంసం చేయకుండా వాటిని రక్షించడం మన కర్తవ్యం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ Likhitha Inspiresని Subscribe చేసుకోండి. మరిన్ని అద్భుతమైన ప్రకృతి రహస్యాలు తెలుసుకోవడానికి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.